అదే
హాయ్, హలో,
తర్వాత సైకిల్ వెళ్తాం అందరూ.
అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే మీ ముందుకి ఒక మంచి విషయాన్ని తీసుకొద్దాం అనుకుంటున్నాను.
చేద్దామన్నాడు వెళ్ళి తర్వాత నుంచి సైకిల్ తిరుగుతున్నాను. అది అది మాట్లాడుకుంటాం
వినియోగదారులుగా మనందరం కూడా చాలా షాపింగ్స్లో కానీ, మార్కెట్లో కానీ, ఈ కామర్స్లో కానీ ప్రతి ఒక్కరం కూడా మనం కొనుగోలు చేస్తాం.
దసరా అయిపోయి దసరా అయిపోయి అవును, దసరా అయిపోయి
ఆ కొనుగోలు చేసిన వారంటీ టైంలో కానీ, గ్యారంటీ టైంలో కానీ మనం వాటిని
పర్లేదు డబ్బులే పర్లేదు అన్న, పర్లేదు డబ్బులు ఏముంది కానీ
రిపేర్లు వచ్చినా సరే మనం వాళ్ళకి కాల్ చేసి మన యొక్క బాధను వాళ్ళకి తెలియచేస్తాం.
అదో అదే దొరుకుతుంది
కానీ వాళ్ళు ఎవరో కూడా టైంకి స్పందించరు. ఇలాంటి బాధితులు ఎవరున్నా సరే మనకి వినియోగదారుల చట్టం అనేది ఒకటి ఉన్నదని తెలుసుకొని
నేను చెప్తానులే, పర్లేదు, నీకు
అందరూ కూడా దాని మీద అవేర్నెస్ చేసి ప్రతి ఒక్కరు కూడా వినియోగదారుల ఫోరంని ఆశ్రయించి తగిన సమాచారాన్ని, తగిన న్యాయాన్ని పొందగలరు.
సరే అయితే ఉంటాను.
ఇది ఎవరికీ తెలియదని కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు.
కాదు, బాగాలేదు.
ఎందుకులే అని మనం చాలా అశ్రద్ధ వహిస్తాం. ఇలాంటి వాటి మీద ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ చూపించి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవేర్నెస్ తేగలరని ఆశిస్తున్నాను. దీనికి ఒక చట్టం ఉన్నది. దీని మీద పోరాటం చేయడానికి మన మిత్రులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు మీకు తగిన సహాయం, సూచనలు ఇస్తారు. కావున ఎవరైనా సరే వినియోగదారుల చట్టాన్ని వినియోగించుకొని మీ యొక్క సమస్యని పరిష్కారం చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఇది చాలా చిన్న విషయం అవ్వచ్చు, కానీ మీకు ఇది చాలా ఏముందిలే మనకు తెలిసిన విషయమే కదా చెప్తున్నారు మిత్రుడు అనుకుంటారు. కానీ నేను కూడా దీని మీద చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. దాని గురించి కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ అయితే పెడతాను. ఏంటనేది తర్వాత వీడియోలో మీకు తెలియచేస్తాను friends. Okay, thank you, thank you all. దీని మీద ఎవరైనా తమ తమ సూచనలు కానీ సలహాలు కానీ కామెంట్ బాక్స్లో తెలియపరచగలని ఆశిస్తున్నాను. Okay, thank you friends, thank you all.